Tune Pocket dot com.
V R nine News ప్రతిదినం ప్రజాగళం. గోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం శివారు కృష్ణునిపాలెం గోపీకృష్ణ ఫంక్షన్ హాల్లో జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో నూతన ఓటర్లతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ ప్రొఫెషనల్ విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు తేజస్విని, కాకినాడ పార్లమెంట్ జనసేన ఇన్ఛార్జ్ తోట సుధీర్, జగ్గంపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో కొత్త ఓటర్లు మాట్లాడుతూ ఈ రోజు యువతను అన్ని రకాలుగా జగన్ రెడ్డి మోసం చేశారని, మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేస్తానని పాదయాత్రలో యువతను నమ్మించి మోసం చేశాడని, రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమైందని, ఉపాధి కోసం పక్క రాష్ట్రాలు పోతున్నామని అన్నారు. ఇంట్లో సొంత చెల్లి తల్లి నమ్మని మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారని జగన్ రెడ్డిని ప్రశ్నించారు. ఈ సందర్భంగా అతిథి తేజస్విని మాట్లాడుతూ జగన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం మరో శ్రీలంక కాకూడదని, భావితరాలకు బంగారు భవిష్యత్తు వేయగల సత్తా సామర్థ్యం ఉన్న నాయకుడు చంద్రబాబు అని, ఆయన వల్లే ఈ రోజు మేము IT రంగంలో ఉన్నత స్థానాలకు చేరుకున్నామని అన్నారు. నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ తన ఉన్నత పదవుల కన్నా ఈ ప్రాంత అభివృద్ధి కోసమే పురుషోత్తపట్నం, మల్లవరం వంటి ఎత్తుపోతల పథకాలతో పాటు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, I T I college, modern degree college రోడ్లు ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశారని, అటువంటి నాయకుణ్ణి గెలిపించుకోవాలని మీ కొత్త ఓటు సైకిల్ గుర్తుపైన గాజు గ్లాసు గుర్తుపైన వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ మాట్లాడుతూ తొలి ఓటుతోనే దేశం రాష్ట్ర భవిష్యత్తును మార్చాలని, యువత తలుచుకుంటే ఏదైనా సాధ్యమని, ఈ రోజు యువతను అన్ని రకాలుగా మోసం చేసిన జగన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలని, ఈ నియోజకవర్గంలో భారీ పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, నాలుగు ప్రధాన అంశాలు ప్రమాణంగా సాగునీరు, త్రాగునీరు, విద్య, వైద్యం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే నా లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వే సప్పలరాజు, మంగరౌతు రామకృష్ణ, కన్నబాబు, భరత్ బాబు, ఉంగరాల రాము, దాసరి తమ్మన్న దొర, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన భవిష్యత్తు మన భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళ భవిష్యత్తుని త్యాగం చేసిన నాయకులు అక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈసారి ఎన్నికల్లో సరైన నాయకుడిని ఎన్నుకోకపోతే మన రాష్ట్రాన్ని మనల్ని కాపాడగలిగే వాళ్ళే ఇక్కడ ఎవ్వరూ లేరు. ఇంకా మన జగ్గంపేట విషయానికి వద్దాం. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. మా నెహ్రూ గారిని పొందిన మీరందరూ జగ్గంపేటలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులండి. నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానం, అంతేకాకుండా ఎంతో సీనియర్ నాయకులు, పార్టీలో ఏది చెప్తే అది జరిగే పరిస్థితి. అయినా కూడా ఆయన ఎప్పుడు పోరాడేది దేనికోసమో తెలుసా అండి? ఆయన పోరాడేది ఒక పదవి కోసం కాదు, ప్రాజెక్టుల కోసం పోరాడే నాయకుడు మన జ్యోతుల నెహ్రూ గారు. జ్యోతుల నెహ్రూ గారు మనకి ఎంత చేశారో నేను కొత్త.
సార్, నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను సార్. రాజమండ్రి వెళ్తాను సార్ డైలీ. మాది తంటికొండ సార్, మా నాన్నగారు నారాయణ. మేము రోజు బస్కి వస్తాం సార్, కానీ బస్సులు లేవు సార్. మేము నై మాకు కాలేజ్ ఆరున్నరకు అవుతుంటే మేము రోజు రావడానికి టెన్ లెవెన్ అయిపోతుంది సార్. ఇంటి దగ్గర పేరెంట్స్ ఏమో చదువుకోవద్దు అన్నారు సార్. ఇక్కడ చాలామంది మా ఫ్రెండ్స్ పేరెంట్స్ కూడా ఉన్నారు సార్. ఈ రోజు ఇబ్బంది పడ్డ కారణం ఏంటంటే జ- జగన్మోహన్ రెడ్డి గారు రావడమే. నేను మొన్న డిపోలో కంప్లైంట్ ఇస్తే ఏమన్నారంటే వాళ్ళు జగన్ మీటింగ్కి వెళ్ళి అన్నారు సార్. ప్రజల కోసం వెళ్ళమని.
ముందు ఆఫ్టర్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ కొంచెం డిస్కస్ చేస్తాను నేను. నేను రెండు వేల రెండు వేల పంతొమ్మిది బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ వచ్చినాయి. అంతకుముందు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ అనేది గవర్నమెంట్ కాలేజ్కి లింక్ ఉండేది. ఈ గవర్నమెంట్ వచ్చాక ఏమైందంటే పేరెంట్స్కి లింక్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. దానివల్ల.
రాజమండ్రిలో. సో మనం ఇక్కడ స్టూడెంట్స్గా వచ్చాం ఇక్కడ మీటింగ్కి. సో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నేను చదువుతుంది స్టాటిస్టిక్స్. సో స్టాటిస్టిక్స్ ఉన్న స్లోగన్ ఏంటంటే నెంబర్స్ నెవర్ లై. అంటే ఇక్కడ సో మనం అనుకోవచ్చు ఇక్కడ టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు, సో బ్యాడ్గా చెప్తున్నారు అని. బట్ నేను ఒకటి చెప్తాను, మనకి రీసెంట్గా ఒక డేటా రిలీజ్ అయింది. సో ఆ డేటా ఏంటంటే మన ఇండియాలో ఉన్న ట్వంటీ నైన్ సీఎంస్లో రిచెస్ట్ సీఎం ఎవరు అని. సో అందులో మన ఆంధ్రప్రదేశ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ పొజిషన్.
ఒక వినూత్నమైనటువంటి విధానంలో రాజకీయాలంటే ఏదో పెద్దోళ్ళు కలెక్ట్ చేసుకోవడం, వాడు చెప్పాడు మనం ఓట్లేసేయడం అనేటటువంటి విధానం కాకుండా భావి తరాల భవిష్యత్తును ఊహించుకొని ముందుకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకెళ్లాల్సినటువంటి భావితర పౌరులు మీ అందరి యొక్క ఆలోచనలకి అనుగుణంగా రేపు రాబోయే ప్రభుత్వంలో పనిచేయాలి అనేటటువంటి ఉద్దేశంతో అది ఆదర్శంగా గోకవరం గ్రామంలో, మనం గోకవరం మండలంలో ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ సందర్భంగా వచ్చినటువంటి ప్రత్యేక ముఖ్య అతిథి సోదరిమణి తేజస్విని గారికి, జనసేన ఇన్ఛార్జి నాకు పుత్ర సమానుడు రమేష్ గారికి, అలాగే జగ్గంపేట నియోజకవర్గ ఎన్నికల కోఆర్డినేటర్ పార్టీ రాష్ట్ర సెక్రటరీ అప్పలరాజు గారికి.
V R nine news ప్రతిదినం ప్రజాగళం.